నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, నేను కొన్ని దినములుగా నా ఆరోగ్యం విషయంలోని ఒకరి దగ్గర నుండి నేను కొంత అమౌంట్ అప్పుగా తీసుకున్నానండి. అయితే జనవరి ఆఖరిలో నేను ఇస్తానని చెప్పాను. కానీ అది ఎలా ఇవ్వాలో నా దగ్గర అయితే డబ్బులు లేవు. నా భర్త ఆరోగ్యం విషయంలో కూడా తనకు ఆరోగ్యం బాగలేక 6 నెలల నుంచి తన ఇంటి దగ్గరే ఉంటున్నాడు. అయితే దేవుని సన్నిధిలో దేవుని పాదాల వద్ద నేను రోజు ప్రార్థన చేస్తూ అడిగేదాన్ని, యేసయ్యా నేను ఎలా తీరవాలయ్యా అప్పనని అన్నప్పుడు, అయితే ఒక మిరాకిల్ సండే ఆదివారం రోజు దైవజనులు నన్ను లేపి, నీకు పరలోకపు ధనాన్ని ఇస్తున్నానమ్మా, ఈ పరలోకపు ధనం ద్వారా నువ్వు ఒకరికి అప్పు ఇవ్వాలి, అది పెద్ద అమౌంట్ నీ దగ్గర లేదు, కానీ ఈ ధనం ద్వారా ఆ అప్పు తీరుద్దామని చెప్పినప్పుడు నేను దైవజనులు చెప్పిన మాట నేను రిసీవ్ చేసుకున్నానండి. రిసీవ్ చేసుకున్నట్లుగానే ఆ అప్పు అంతా అసలు తీరిపోయిందండి. అసలు
Praise the Lord. Hallelujah.
నేనున్న ఈ పరిస్థితిలోనైతే ఆ అప్పు నేను తీరలేను, కానీ దేవుడు నాకు ఇచ్చిన ఈ ధనం ద్వారా నా అప్పు తీరిందని నేను అసలు విశ్వసిస్తున్నానండి. నా జీవితంలో నా దేవుడు చేసిన గొప్ప సాక్ష్యాన్ని బట్టి దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి.